హాయ్ అండి, welcome to Hanvi's kitchen and vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో ఒక మంచి రెసిపీ అయితే చూపించబోతున్నాను. ఇది రోటి పచ్చడి లేదా మిక్సీలో అయినా వేసుకోవచ్చు. ఇది తాలింపు వేస్తుంటేనే మంచి గుమాయిస్తుందండి స్మెల్ అయితే. ఇది చెప్తుంటేనే నోరూరిపోతుంది, అంత రుచికరమైన రెసిపీ అండి ఇది. అన్నం తిననని మారం చేస్తున్న పిల్లలకు కూడా ఇది వేసి పెడితే కమ్మగా తినేస్తారు. అటువంటి రెసిపీ ఇది ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడైతే హన్వీస్ కిచెన్లో అయితే చూసేద్దాము. దానికోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకోవాలి. ప్యాన్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ అంత ఆయిల్ ప్యాన్లో వేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక స్పూను ధనియాలు, అలాగే రెండు స్పూన్ల వేరుశనగపప్పు వేసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక ఏడెనిమిది గ్రీన్ చిల్లీ, అలాగే ఒక పది ఎండుమిర్చి వేసుకొని రెండు మిక్స్తో చేసుకుంటే ఈ పచ్చడి అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది మాడిపోకుండా లో టు మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని చక్కగా వేయించుకోవాలి. ఇది ఇలా కొంచెం వేగిన తర్వాత ఒక రెండు టమాటాలని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మనకి టమాటాల్లో వాటర్ ఎక్కువ ఉంది అనిపిస్తేనే ఇలా వేసుకోండి, లేకపోతే ముందు వేయించినవి తీసి పక్కగా పెట్టేసుకొని తర్వాత టమాటాల వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను తీసుకున్న టమాటాల్లో వాటర్ ఎక్కువగా ఉంది, అందుకే నేను డైరెక్ట్గా వేసేసాను. చూడండి చక్కగా మగ్గిపోయింది. లేకపోతే టమాటాల్లో వాటర్ లేకపోతే మనం వేసుకున్న వేరుశెనగపప్పు అలాగే ఇవన్నీ మాడిపోతాయి, అందుకని తీసి పక్కన పెట్టుకొని వేయించుకోవాలి. ఇవి కొంచెం ఆరేంత వరకు పక్కన పెట్టుకొని వీటన్నిటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తరువాత ఇందులో చిన్న అల్లం ముక్క వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అల్లం ఫ్లేవర్ నాకు కొంచెం ఎక్కువ ఇష్టం, అందుకే కొంచెం ఎక్కువ వేస్తున్నాను. తక్కువ కావాలనుకున్నాడు కొంచెం వేసుకుంటే సరిపోతుంది. తర్వాత వెల్లుల్లి అలాగే జీలకర్ర వేసుకొని దీన్ని ఒకసారి కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది కొంచెం గ్రైండ్ అయిపోయిన తర్వాత ఒక్క స్పూను చింతకాయ పచ్చడి, ఇది నిల్వ పచ్చడి అండి. ఇది ఒక్కసారి తొక్కి పెట్టేస్తే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఆ పచ్చడిని ఒక్క స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత కాచి చల్లార్చిన వాటర్ని వేసుకొని మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తటి పేస్ట్ లాగా కాకుండా ఈ విధంగా కచ్చా పచ్చాగా వేసుకుంటే మనకి ఈ చట్నీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ చట్నీకి అయితే తాలింపు పెట్టేసుకుందాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. దీని పచ్చడికి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసి దాంట్లో కొంచెం ఎక్కువగానే తాలింపు గింజలు వేసుకోవాలి. తర్వాత తాలింపు గింజలు కొంచెం వేగిన తర్వాత కరివేపాకు అలాగే ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. దీనికి మెయిన్ అయితే ఇంగువ తాలింపు అనేది చాలా బాగుంటుంది చింతకాయ పచ్చడికి. తప్పకుండా ఉంటే మాత్రం ఇంగువని మిస్ చేసుకోకుండా వేసుకోండి. ఈ ఇంగువ ఫ్లేవర్ తోటి చింతకాయ పచ్చడి టేస్ట్ అనేది ఇంకా కొంచెం పెరిగిందా అనిపిస్తుంది, అంత బాగుంటుంది ఇంగువ ఫ్లేవర్తో చింతకాయ పచ్చడి అనేది. ఇంగువ వేసుకున్న తర్వాత కొంచెం వేగినిచ్చి తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పచ్చడిని తాలింపులో వేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపు ఫ్లేవర్ అంతా చింతకాయ పచ్చడికి పట్టేంత వరకు కొంచెం సేపు ఈ తాలింపులో బాగా మగ్గనివ్వాలి.
చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుందాము. ఈ విధంగా చేసిన చింతకాయ పచ్చడి అయితే నిజంగా ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. ఇది ఒక్కసారి చేసుకొని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ కావాలంటారు. అన్నం తినను అని మారం చేసే పిల్లలకైతే ఈ చింతకాయ పచ్చడి చేసేసి కొంచెం అన్నంలో నెయ్యి వేసేసి పెడితే కమ్మగా తినేస్తారు. అంత రుచిగా ఉంటుంది, పిల్లల్ని సైతం ఆకట్టుకునేంత రుచిగా ఉంటుంది. మనకైతే చట్నీ రెడీ అయిపోయింది. మీకు నచ్చిందా? తప్పకుండా ఒకసారి మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.